మెగావారి కోడలు ఉపాసన కొణిదెల ఈరోజు తన దీపావళి సెలబ్రేషన్స్‌కి సంబంధించి ఒక బ్యూటిఫుల్ సీమంతం చేసుకునే వీడియోని షేర్ చేస్తూ తన సెకండ్ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. ఈ వీడియోలో ఉపాసన డబుల్ ప్రేమ, డబుల్ బ్లెస్సింగ్స్, డబుల్ సెలబ్రేషన్స్ అంటూ క్యాప్షన్ పెట్టారు. అయితే రీసెంట్‌గా ఉపాసన అమ్మగారు ఈ విషయంపై సర్ప్రైజ్ ఇచ్చారు. త్వరలో తమ కూతురు, అల్లుడికి కమల పిల్లలు జన్మించబోతున్నారంటూ పోస్ట్ చేశారు. వీడియోకి ఉపాసన double the love, double the blessings, double the celebrations అంటూ క్యాప్షన్ యాడ్ చేశారు. అయితే సెకండ్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఉపాసన డబుల్ అని షేర్ చేసిందని అంతా అనుకున్నారు. కానీ ఉపాసన అమ్మగారు శోభన కామినేని రామ్ చరణ్, ఉపాసనలు వచ్చే సంవత్సరం ట్విన్స్‌కి జన్మనివ్వబోతున్నారు. త్వరలో మాకు ఐదుగురు గ్రాండ్ చిల్డ్రన్స్ రాబోతున్నారంటూ ఉపాసనకి కవలలను క్యారీ చేస్తున్న విషయాన్ని వెల్లడించారు. దీంతో మెగా ఫ్యాన్స్ కూడా ఫుల్ ఎక్సైట్ అవుతున్నారు. రామ్ చరణ్, ఉపాసన దంపతులకి బెస్ట్ విషెస్‌ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఈసారి మెగాస్టార్ చిరంజీవి గారి కోరిక తప్పకుండా నెరవేరుతుందంటూ పోస్టులు చేస్తున్నారు.